జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 సంవత్సరాల్లో ప్రభుత్వ యంత్రాంగాన్ని ఏ స్థాయిలో కలుషితం చేశాడంటే అసలు ఎవరు మంచి అధికారులు, ఎవరు కాదు, ఎవరు నమ్మదగిన అధికారులు, ఎవరు అడ్డగోలుగా ప్రవర్తించకుండా గత 5 ఏళ్లుగా ఉన్నారు అని కనుక్కోవడం చాలా కష్టం అయిపోయింది కొత్త ప్రభుత్వానికి. అందువల్లనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరి దాదాపు 10 రోజులైనా కూడా ఇంతవరకు అన్ని పొజిషన్స్ని ఫిల్ చేయలేకపోయారు. కారణం ఏంటంటే ఈ అధికారులు ఎవరు మంచి ఎవరు చెడు అని చెప్పి కనుక్కోవడమే పెద్ద పనిగా మారింది వాళ్ళకి. దానికి తోడు ఎక్కువ మంది అధికారులు కంటామినేట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు అసలు ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎట్లా నడపాలి? అందరినీ కాదు అనుకుంటే మరి ఎవరిని ఎంపిక చేసుకోవాలి, ఎస్పెషల్లీ కీలకమైనటువంటి పోస్టుల్లో? సో దాని మీద మదన పడతా ఉన్నారు ఇంతకాలం. ఇన్ని రోజుల తర్వాత నిన్న దాదాపు 19 మంది అధికారుల్ని బదిలీ చేయటం, కొత్త వాళ్ళని నియమించడం కొత్త పొజిషన్స్కి ఇవి చేశారు చంద్రబాబు నాయుడు. ఇందులో 2-3 విశేషాలు మాట్లాడుకోవాలి. ఎవరిని ఎక్కడ పెట్టినా కూడా మళ్ళీ విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే నేను చెప్పినట్టు మీకు majority of the officers in the government, especially ఐఏఎస్లో ఐపీఎస్లో అందరూ ఏదో ఒక రకంగా అధికార పార్టీ అంటే గతంలో ఉన్నటువంటి అధికార పార్టీ ప్రభావానికి లోనైన వాళ్లే. దానివల్ల ఎవరిని ఎక్కడ పెట్టినా కూడా వీళ్ళు గతంలో అది చేశారు, ఇది చేశారు, వీళ్ళని ఎందుకు పెట్టారు మీరు అని తెలుగుదేశం పార్టీలోనే విమర్శలు వస్తున్నాయి. ఫస్ట్ ఇంపార్టెంట్ డెసిషన్ నిన్న తీసుకున్నది కొత్త డీజీపీ నియామకం. ఆల్రెడీ ఎన్నికల్లో హరీష్ కుమార్ గుప్తా గారిని అప్పటి ఎన్నికల సంఘం నియమించింది. అంతకుముందు రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన పూర్తిగా అధికార పార్టీతోటి అంటకాగిన విషయం అందరికీ తెలుసు. ఆయన ఓన్లీ నామినల్గా డీజీపీగా ఉన్నాడు. అన్ని కార్యక్రమాలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇతరులు చేసుకునేవాళ్ళు మొత్తం పోలీసు యంత్రాంగంలో. జగన్మోహన్ రెడ్డి ఏది కావాలనుకుంటే అది జరుగుతూ ఉండేది. డీజీపీగా ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి గారు చూస్తూ ఉండేవాళ్ళు. ఆ విషయం అందరికీ తెలుసు కాబట్టి ఎన్నికల సంఘం అప్పట్లో ఆయన్ని అక్కడి నుంచి ఆ పొజిషన్ నుంచి తొలగించింది. ఆ తర్వాత హరీష్ కుమార్ గుప్తా గారిని వారు నియమించారు. అయితే మొన్న జరిగినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో చాలా రకాల ఇబ్బందులు వచ్చినాయి. వివిఐపీలు కూడా వేదిక వద్దకు చేరుకోలేకపోయారు. గవర్నర్ గారు ప్రధానమంత్రి గారిని రిసీవ్ చేసుకోలేకపోయారు. అంటే ట్రాఫిక్ నిర్వహణ అంత అస్తవ్యస్తంగా సాగింది. అందువల్ల వాటిని దృష్టిలో పెట్టుకొని, ఆయన కాంపిటెన్స్ని దృష్టిలో పెట్టుకొని హరీష్ కుమార్ గుప్తా గారిని ప్రస్తుతం హోంశాఖ సెక్రటరీగా పంపించారు. అది కూడా తక్కువ పదవి కాదు, హోంశాఖ సెక్రటరీ అన్నా కూడా మంచి పదవి అది. కానీ ఆయన స్థానంలో ఇప్పుడు ద్వారకా తిరుమలరావు గారిని డీజీపీగా అపాయింట్ చేశారు. డీజీపీ హెచ్ఓపి అంటారు, హెడ్ ఆఫ్ పోలీస్ ఫోర్స్. అది కీలకమైన పదవి డీజీపీ. డీజీపీ ర్యాంకులో చాలామంది ఉంటారు, కానీ డీజీపీగా ఉండి ఆ హెచ్ఓపిగా ఉండేవాళ్ళు ఒక్కళ్ళే. సో ద్వారకా తిరుమలరావు గారికి ఆ పదవి దక్కింది. దక్కే అవకాశం ఉందని గత కొద్ది రోజులుగా అనుకుంటున్నారు చాలామంది. మిగతా వారితో కంపేర్ చేస్తే ఆయన కొంతవరకు నాన్ కంట్రవర్షియల్. ఆయన ప్రస్తుతం ఆర్టీసీ ఎండీగా కొనసాగుతున్నారు. ఆయన ఇప్పుడు డీజీపీ అయ్యారు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మళ్ళీ చెప్పాలి. ఒకటి, ఆయన ఏబి వెంకటేశ్వరరావు గారి బ్యాచే, అంటే 1989 బ్యాచ్. బహుశా ఆయన కూడా ఒక 6 నెలల్లో రిటైర్ అవుతారేమో, ఎందుకంటే పుట్టినరోజున బట్టి రిటైర్మెంట్ ఉంటుంది కాబట్టి. ఏబి వెంకటేశ్వరరావు గారి కేసులో చాలామంది అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒత్తిడికి తలొగ్గి సాక్ష్యాలు చెప్పారు. అవన్నీ దొంగ సాక్ష్యాలు. అలా దొంగ సాక్ష్యాలు చెప్పిన అధికారులు చాలామంది ఉన్నారు. అందులో ద్వారకా తిరుమలరావు గారు కూడా ఉన్నారు అనేది ఒక సమాచారం. ఆ విషయాన్ని మరి ఇంతవరకు ఎవరు బయట పెట్టడం లేదు, కానీ ఆయన పాత్ర కూడా ఉన్నదే అని చెప్తున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కొంతమంది ఆల్రెడీ క్వశ్చన్ చేస్తున్నారు, ఏ విధంగా ద్వారకా తిరుమలరావు గారిని పెట్టారు, ఎందుకంటే ఆయన కూడా అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క ప్రెషర్కు లొంగి ఈ విధంగా ఏబీవీ రావు గారిని హింసించడంలో, వేధించడంలో పాత్ర పోషించాడు అనేది ఉన్నది. దాని వాస్తవాలు ఏమిటో మరికొద్ది రోజుల్లో బయటపడతాయి అనుకోండి, పూర్తి వాస్తవాలు. కానీ ఆయన కూడా ఉన్నాడు అందులో అని చెప్తున్నారు. దానివల్ల కొంత క్రిటిసిజం కూడా వచ్చింది దాని మీద తెలుగుదేశం వర్గాల్లో. అయితే ద్వారకా తిరుమలరావు గారు అంటే ఏమనాలి, సామాజిక సమీకరణాలు ఇవన్నీ చూసుకుంటాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, అది కాకుండా మిగతా విషయాల్లో ద్వారకా తిరుమలరావు గారి మీద వివాదాలు ఏమీ లేవు కాబట్టి ఆయన్ని సెలెక్ట్ చేశారు. ఆయన ఇప్పుడు 6 నెలల పాటు ఉంటారు. ఈలోగా చాలామంది ప్రశ్న ఏమిటంటే ఏబీవీ రావు గారి పరిస్థితి ఏమిటి? అందరికీ తెలుసు, ఏబీవీ రావు గారు మే నెల 30వ తేదీన రిటైర్ అయ్యారు. జూన్ 4న రిజల్ట్స్ వచ్చినాయి. ఆయన కనుక ఇంకొక వారం కనుక సర్వీసు ఉండి ఉంటే ఆయన ఖచ్చితంగా డీజీపీ పదవి ఆయనకు వచ్చే అవకాశం ఉండేది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారో చివరికి తెలియదు అనుకోండి ఎవరికి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇద్దరు కమ్మ కులానికి చెందిన వాళ్ళే కాబట్టి వద్దు అని అనుకున్నా కూడా ఆశ్చర్యం లేదు చంద్రబాబు నాయుడు గారి విషయంలో. కానీ ఏమైనప్పటికీ ఆయనకి ఈ వేధింపుల నుంచి విముక్తి కలిగేది చివరిలోనైనా, ఆ అవకాశం లేకుండా పోయింది. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏబీవీ రావు గారికి ఏదో ఒక ప్రధానమైనటువంటి పదవిని ఇస్తారు అని చెప్పి చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వర్గాల్లో విస్తృతంగా ఆ ఎక్స్పెక్టేషన్ ఉంది, ఆయనకు ఒక ముఖ్యమైన పదవిని ఇస్తారు అని. ఆ విషయంలో ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలా. సో దీన్ని బట్టి ఏంటంటే ఆయన చాలా విషయాల్లో తలమునకలై ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఎస్పెషల్లీ అధికారుల విషయంలో. నేను ఇంతకుముందు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం జరిగిందంటే దాదాపు అందరి అధికారులకి బురద అంటించాడు ఆయన. దాంతో ఎవరికి బురద లేదు అని వెతుక్కోవడం సరిపోతోంది ఒకటి. రెండవది, అసలు బురద లేని వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి తక్కువ బురద ఉన్న వాళ్ళు ఎవరు అని చెప్పి చూసి ఎంపిక చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ మిగతా అధికారుల సంగతి కూడా చూద్దాం. నేను ఇంతకుముందు చెప్పినట్టు 19 మంది అధికారులను బదిలీ చేశారు. సరే, ఇందులో అందరూ అనుకున్నట్టే వై శ్రీలక్ష్మి గారు ప్రధానమైన పోస్టుల్లో నుంచి వాళ్ళందరినీ బదిలీ చేసి వాళ్ళకి ఎటువంటి పోస్టింగ్ ఇవ్వకుండా జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ చేయమన్నారు. వాళ్ళలో శ్రీలక్ష్మి గారు ఉన్నారు. డి మురళీధర్ రెడ్డి, ఈయన ఏపీ వైద్య సేవలు, వైద్య విద్య వీటితో పాటు సిఇఓ సెర్ప్గా ఉన్నారు. సెర్ప్ సిఇఓ అంటే ఈ పింఛన్లు అవన్నీ ఇచ్చేది ఈయనే. ఈయన ఆధ్వర్యంలోనే మొన్న ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. అందులో జరిగిన వివాదాలు అందరికీ తెలుసు. ఆ విషయంలో కావాలని ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించాడు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆయన డి మురళీధర్ రెడ్డి గారు, ఆయన కూడా సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్ట్ చేయాలన్నారు, ఎటువంటి పోస్టింగ్ ఇవ్వకుండా. ప్రవీణ్ ప్రకాష్, ఈయన చాలా నొటోరియస్. ఇన్ఫ్యాక్ట్ ఈయన సీఎం ఆఫీస్లో ఉండి సీనియర్ల మీదనే పెత్తనం చేశాడు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చీఫ్ సెక్రటరీగా ఉండగా ఆయన మీద కూడా పెత్తనం చేయడానికి ట్రై చేశాడు ఈయన. ఆయన చెప్పాడట, మీరు సెలవు పెట్టి వెళ్ళండి ఇక్కడి నుంచి అని చీఫ్ సెక్రటరీగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా మెలగి తనకంటే సీనియర్ అధికారులను కూడా డిక్టేట్ చేశాడు టర్మ్స్ ఆయన ప్రవీణ్ ప్రకాష్ గారు. ఆ తర్వాత పాఠశాల విద్య ముఖ్య కార్యదర్శిగా ఉన్నాడు. ఆ సందర్భంలో కూడా ఆయన ప్రవర్తన చాలా దురుసుగా ఉందనేది ఒక ఆరోపణ. రెండవది, చాలామంది మీద కేసులు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసుల్లో కూడా మిగతా వాళ్ళ చేత సాక్ష్యాలు ఇప్పించారు కదా రకరకాల కేసుల్లో. ఆ సాక్ష్యాలు ఇప్పించడంలో ప్రధాన పాత్ర వహించింది ప్రవీణ్ ప్రకాష్ అనేది ఒక ముఖ్యమైన ఆరోపణ. సో నిజం చెప్పాలి అంటే అప్పటి సీఎంఓలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అప్పటి సీఎంస్ ఆఫీసులో చక్రం తిప్పిందంతా కూడా ప్రవీణ్ ప్రకాషే అని చెప్తారు. ఆయన ఆధ్వర్యంలోనే సిఐడి ద్వారా రకరకాల కేసులు పెట్టించారు. మిగతా అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళని పిలిచి, మీరు కనుక ఈ విధంగా సాక్ష్యం చెప్పకపోతే మీకు భవిష్యత్తు బాగుండదు, జాగ్రత్త అని బెదిరించి భయపెట్టి సాక్ష్యాలు సేకరించారు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఆ కేసులు పెట్టడంలో అనేటువంటి ఆరోపణలు ప్రవీణ్ ప్రకాష్ గారి మీద ఉన్నాయి. సో ఆయన్ని కూడా ఇప్పుడు సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్ట్ చేయండి, విద్యాశాఖ నుంచి ఆయన కూడా బయటికి పంపించారు. ఆయనతో పాటు రజత్ భార్గవ గారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి. అవి కాకుండా యువజన టూరిజం శాఖ కూడా ఉన్నదనుకోండి. ఎక్సైజ్ విషయం అందరికీ తెలుసు. ఎక్సైజ్ శాఖలో కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద ఒక కేసు పెట్టించారు. ఆ లిక్కర్కి సంబంధించిన విధి విధానాలకు సంబంధించి ఒక కేసు ఉంది, లిక్కర్ కేసు కూడా. ఆ కేసు పెట్టడంలో కూడా ఈ అధికారులు అందరూ పాత్ర వహించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వీళ్ళు చేశారనుకోండి. సో ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగినాయి, అపార్ట్ ఫ్రమ్ ఈ కేసుల వ్యవహారం పక్కన పెడితే అనే విషయం కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఈయన కూడా ముఖ్య పాత్ర వహించాడు ఆ ప్రభుత్వంలో అని చెప్పి ఈయన కూడా సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్ట్ చేయమని చెప్పారు. ఇక కొంతమందిని మార్చారు. జి సాయి ప్రసాద్, ఈయన భూ పరిపాలనా శాఖ చీఫ్ కమిషనర్గా ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారి కార్యాలయంలో కూడా ముఖ్య పాత్ర పోషించాడు జి సాయి ప్రసాద్ గారు. అయినా కూడా ఆయన కొంతకాలం పక్కన పెట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయనకు మంచి పోస్టింగ్ ఇచ్చింది. అది చీఫ్ కమిషనర్ భూ పరిపాలనా శాఖ. ఇప్పుడు ఆయన అక్కడి నుంచి మార్చి జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా వేశారు.
శశిభూషణ్ కుమార్, ఈయన జలవనరుల శాఖకి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉంటే ఈయన పంచాయతీరాజ్కి పంపించారు ఇప్పుడు. అనిల్ కుమార్ సింఘాల్, ఈయన ప్రస్తుతం గతంలోనేమో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు టీటీడీ ఈఓగా ఉండేవాడు. ఈయన మీద ఐవారి కృష్ణారావు ఇట్లాంటి వాళ్ళంతా కూడా చాలా అవాకులు చవాకులు పీలారు అప్పట్లో. ఈ సింఘాల్ గారిని ఆ తర్వాత ఆయన ప్రభుత్వంలో లేకుండా గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళిపోయాడు, గవర్నర్ గారికి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా. ఇప్పుడు ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ, అంటే నారాయణ గారి మంత్రిత్వ శాఖ. ఆ తర్వాత గోపాలకృష్ణ ద్వివేది అని ఉన్నారు. ఈయన 2019లో రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్నారు. ఉన్నప్పుడు ఉద్దేశపూర్వకంగా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యవహరించారు, జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి అనుకూలంగా వ్యవహరించారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు మంచి పదవులు ఇచ్చారు. ఆయన కావాలని ఉద్దేశపూర్వకంగానే మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసులు పెట్టడంలో వీటిల్లో ఈయన కూడా పాత్ర పోషించాడు అనేటువంటి ఆరోపణ ఉంది. ఈ గోపాలకృష్ణ ద్వివేది గారిని ప్రస్తుతం ఆయన వ్యవసాయ పశు సంవర్ధక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉంటే అక్కడి నుంచి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కార్మిక కర్మాగారాలు బాయిలర్ల శాఖకి పంపించారు. వ్యవసాయ శాఖ అంత ప్రధానమైనది కాదు, కానీ కార్మిక శాఖ కూడా ఇంపార్టెంట్ శాఖే. అయితే అక్కడికి ఆయన ఎందుకు పంపించారని చెప్పి కొంత అసంతృప్తి ఉన్నది తెలుగుదేశం పార్టీ వర్గాల్లో. సిద్ధార్థ జైన్ ఈయన కూడా ట్రాన్స్ఫర్ చేశారు సర్వే సెటిల్మెంట్స్ కమిషనర్ నుంచి ఎక్స్ అఫిషియో కార్యదర్శి పౌర సరఫరాలు అని చెప్పి, కమిషనర్ పౌర సరఫరాలు. దీంతో పాటు సౌరభ్ గౌర్ అని ఆయన నైపుణ్య శాఖ, కోనా శశిధర్ విద్యాశాఖ, ఏ బాబు అహ్మద్ బాబు అని చెప్పి ఒకప్పుడు ఈయన చాలా ముఖ్యమైన పాత్ర పోషించాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. ఆ తర్వాత మళ్ళీ ఆయన కొంచెం పక్కకు పెట్టినట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఆయన్ని ఇప్పుడు వ్యవసాయ శాఖ కార్యదర్శిగా పెట్టారు. సిఆర్డిఏ కమిషనర్గా కొత్తగా భాస్కర్ కాటమనేని వేశారండి. యాక్చువల్గా వివేక్ యాదవ్ అని ఆయన ఉన్నాడు. వివేక్ యాదవ్ గారిని పక్కన పెట్టారు ప్రస్తుతం. ఎందుకంటే ఆ సిఆర్డిఏలో వాళ్ళు చేసింది ఏమిటి, అమరావతిని సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవటం, అంతకుమించి వేరే పని ఏం లేదు కదా సిఆర్డిఏ కమిషనర్కి. ఇప్పుడు సిఆర్డిఏ కమిషనర్ ముఖ్య పాత్ర పోషించబోతున్నాడు. చాలా వెరీ ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది గవర్నమెంట్లో. ఎందుకంటే అమరావతిలో పెద్ద ఎత్తున మళ్ళీ పనులు చేపట్టాలి కాబట్టి నిర్మాణాన్ని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో 2-3 ఏళ్లలో ఒక కొలిక్కి తీసుకురావాలి. ఒక నగర నిర్మాణం ఎప్పటికీ పూర్తి కాదు. హైదరాబాదు 400 ఏళ్ల తర్వాత కూడా ఇప్పుడు ఇంకా ఎక్స్పాండ్ అవుతూ ఉంది కాబట్టి అది అన్ఎండింగ్ ప్రాసెస్. అయితే ఒక రూపు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అమరావతికి. సగం సగంలో వదిలేశారు అనే విమర్శలు ఉన్నాయి కదా గతంలో కూడా. కాబట్టి ఒక రూపు తీసుకురావాలంటే 2-3 ఏళ్లలో చాలా పని ఉంటుంది. ఆ విషయం నారాయణ గారు కూడా చెప్పారు. 3 ఏళ్లలో మేము ఫస్ట్ ఫేజు నిర్మాణాలు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాము అని.
సో ఆ రకంగా చూసినప్పుడు భాస్కర్ కాటమనేని గారికి చాలా బాధ్యత ఉంటుంది. ఈ సందర్భంలో ఇంకొక మాట చెప్పాలి ఇక్కడ. గతంలో చెరుకూరు శ్రీధర్ గారు సిఆర్డిఏ కమిషనర్గా ఉన్నారు. ఆయన చాలా కష్టపడ్డాడు, చాలా పనులు చేశాడు, అందరికీ తెలుసు. రేయింబావులు కష్టపడ్డాడు. యువకుడు కూడా కావటం వల్ల కూడా కొంత అడ్వాంటేజ్ కూడా ఉంది. చాలా పనులు చేశాడు ఆయన. అయితే దురదృష్టవశాత్తు ఏమైందంటే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని సిఆర్డిఏని, అమరావతిని ఎలాగో కూడా భ్రష్టు పట్టించారనుకోండి. దాంతోపాటుగా అమరావతిని అడ్డం పెట్టుకొని కేసులు పెట్టాలి అనే తాపత్రయం కదా, దాని మీద చాలా ప్రచారాలు కూడా చేశారు. సో ఆ ప్రచారానికి అనుగుణంగా నువ్వు మాట్లాడాలి, నువ్వు చెప్పాలి అని చెరుకూరి శ్రీధర్ గారి మీద తీవ్రమైనటువంటి ప్రశ్న తీసుకొచ్చారు. ఆ తర్వాత అసైన్మెంట్ ల్యాండ్ కేసు అని రకరకాల కేసులు పెట్టడానికి ప్రయత్నించారు. అందులో ఎస్పెషల్లీ